అందరికీ నమస్కారం అండి. నవంబర్ 8 సంకటహర చతుర్థి. ఈ రోజు చేసే శక్తివంతమైన పూజా విధానం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే ముఖ్యంగా ఇక వివరాల్లోకి వెళితే కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి నాడు సంకటహర చతుర్థి జరుపుకుంటాము. ఈ నెల నవంబర్ 8వ తేదీన శనివారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత ఉంటుంది. మనకు ఎంతో పెద్ద కష్టం వచ్చినా సరే ఈ సంకటహర చతుర్థి నాడు విఘ్నాలు తొలగించే గణపతిని పూజిస్తే చాలు, మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. నవంబర్ 8వ తేదీన సంకటహర చతుర్థి నాడు గణపతిని ఎలా పూజించాలి, ఈ వ్రతాన్ని ఎలా ఆచరిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, అలాగే పాటించవలసిన విధి విధానాల గురించి ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నవంబర్ 8వ తేదీన శనివారం నాడు చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ వినాయకుడిని పూజించాలి. శివపార్వతుల ప్రియమైన పుత్రుడైన వినాయకుడు కాబట్టి ఈ రోజున వినాయకుడిని పూజిస్తే వినాయకుడు ఆశీర్వాదంతో పాటు శివపార్వతుల ఆశీర్వాదం కూడా కలుగుతుంది. మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే ఏకైక వ్రతం సంకటహర చతుర్థి వ్రతం. కాబట్టి ఈ సంకటహర చతుర్థి నాడు వివాహమైన స్త్రీలను తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేయాలి. ఈ రోజున నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇల్లంతా కూడా పసుపు నీటితో శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించి ఆడవాళ్ళు ఎప్పుడు అంటే ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్ళకు పసుపు రాసుకుని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని మెడలో నల్లపూసలు ధరించి వినాయకుడిని పూజించాలి. మీ పూజ గదిలో ఈశాన్యంలో ఒక చెక్క పీటని ఏర్పాటు చేసుకోండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పీఠాన్ని అలంకరించండి. అయితే చెక్క పీట లేనివారు విస్తరాకును ఉపయోగించవచ్చు. పీఠం పైన వస్త్రాన్ని పరిచి ఆ పీటపై గణపతి చిత్రపటాన్ని ప్రతిష్ఠించండి. గణపతి పూజలో తప్పనిసరిగా జిల్లేడు ఆకులు కానీ గరిక కానీ ఉండాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు 21 రోజులు జిల్లేడు ఆకులు లేదా 21 గరికి పూజలను గణపతి పూజలో పెట్టుకోండి. గణపతి పటాన్ని గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఎరుపు రంగు పుష్పాలతో అలంకరించండి. గణపతి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో మందార పూలు ఒకటి. కాబట్టి ఎరుపు రంగు మందారాలతో గణపతిని పూజిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా గణపతి చిత్రపటాన్ని అలంకరించి ఒక చిన్న పసుపు గణపతిని తయారు చేసి గణపతి ఫోటో ముందు పెట్టుకోండి. పసుపు గణపతి కుంకుమ బొట్లు పెట్టి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. అత్యంత ప్రీతికరమైన వాటిలో కుంకుమ ఒకటి కాబట్టి సంకటహర చతుర్థి పూజలో తప్పనిసరిగా కుంకుమ పెట్టుకోండి. ముందుగా పసుపు గణపతి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలను గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం ప్రమిదకు కుంకుమ బొట్టు పెట్టి కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే ఇంకా మంచిది.
ఇంకా ముఖ్యమైనది ఏంటంటే స్వామివారికి ముడుపు కట్టాలి. గణపతికి ముడుపు ఎలా కట్టాలంటే ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రాన్ని గణపతికి ఎదురుగా పరిచి చివర్లు నాలుగు వైపులా పసుపు రాయండి. ఎరుపు రంగు వస్త్రం మధ్యలో చిటికెడు పసుపు అలాగే కుంకుమ చల్లి 3 గుప్పెళ్ళ బియ్యం పొయ్యండి. ఆ తర్వాత 2 తమలపాకులు, 2 ఖర్జూరాలు, 2 వక్కలు, అలాగే 11 రూపాయల దక్షిణగా పెట్టి వీటన్నిటిని మూటలా కట్టి గణపతికి ఎదురుగా పెట్టి 21 సార్లు ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసేటప్పుడు మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ ముడుపు కట్టి వ్రతం చేస్తున్నాను స్వామి అని వినాయకుడికి చెప్పుకోండి. ఈ ముడుపు చాలా శక్తి ఉంటుంది. ఇక నైవేద్యంగా 21 ఉండ్రాలు నివేదించండి, లేదా 5 రకాల పండ్లను నివేదించవచ్చు. గణపతిని పూజిస్తూ ఓం గన్ గణపతియే నమః అనే మంత్రాన్ని జపించండి. ఇక ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు 21 యాలకులు తీసుకుని యాలకులను పసుపు దారానికి గుచ్చి వినాయకుడి చిత్రపటానికి వెయ్యండి. అప్పుల బాధలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. చివరగా గణపతికి హారతిని సమర్పించి ముడుపు కూడా హారతినిచ్చి నమస్కారం చేసుకోండి. ఈ రోజున సంకటహర చతుర్థి వ్రత కథను తప్పనిసరిగా చదవాలి. ఈ వ్రత కథను చదవలేని వారు మీ మొబైల్లోనే వ్రత కథను వినండి. ఈ విధంగా ఉదయం పూజ చేసిన రోజంతా ఉపవాసం ఉండాలి. కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. పాలు అలాగే పండ్లను స్వీకరిస్తూ ఉపవాసం ఉండాలి. సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత అంటే సాయంకాలం 5 దాటిన తర్వాత స్త్రీలు మళ్ళా తలస్నానం చేసి పూజ గదిలో ఉన్న ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. పూజ గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి ఇంటి గుమ్మం ముందు కూడా 2 దీపాలు వెలిగించండి. ఉదయం స్వామివారికి కట్టిన ముడుపుని ఇప్పి తీసి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతిని నివేదించాలి. ముందుగా ముడుపుకు నమస్కారం చేసుకుని గణపతిని స్మరిస్తూ అప్పుడు తీయండి. ముడుపులో ఉన్న బియ్యంతో బెల్లంతో పరమాన్నం చేయండి. అలాగే ముడుపులో ఉన్న ఎండు ఖర్జూరాలు ప్రసాదంగా స్వీకరించవచ్చు. ముడుపులో కట్టి పెట్టిన దక్షిణ తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ముడుపు కట్టిన రవిక వస్త్రాన్ని కూడా మీ పూజ గదిలో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. గణపతికి పరమాన్నం నివేదించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి నమస్కారం చేసుకోండి. పూజలో పెట్టిన కుంకుమను తీసి నుదుటిని పెట్టుకోవాలి. అక్షింతలు తలపై వేసుకుని గణపతికి నమస్కారం చేసి మీ భోజనం ముగించవచ్చు. ఈ విధంగా సంకటహర చతుర్థి నాడు ఉదయం గణపతికి ముడుపు కట్టి సాయంకాలం ఆ ముడుపును విప్పి గణపతికి పరమాన్నం నివేదించాలి. మీ ఉపవాసం విరమించి భోజనం చేయవచ్చు. ఈ విధంగా ఈ రోజున ఎవరైతే గణపతిని పూజిస్తారో ఎలాంటి ధనధాన్యాలకి కొరత ఏర్పడకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అలాగే ఈ రోజున మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి ప్రదక్షిణ చేయండి. అందుబాటులో గరిక ఉంటే ఆ గరికను కొంచెం సేకరించి మాలగా తయారు చేసి దేవాలయంలో ఉన్న గణపతికి గరిక పూజను సమర్పించండి. కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని చేయలేని వారు గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి మోతీచూర్ లడ్డూను నివేదించండి. వినాయకుడికి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఈ రోజున గోవును పూజిస్తే చాలా మంచిది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి గోవుకు అరటి పండ్లను తినిపించి ప్రదక్షిణ చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున రాత్రి సమయంలో చంద్రుని చూస్తూ చంద్రుడికి ఆర్జ్యం సమర్పించండి. తద్వారా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే చదువుకున్న విద్యార్థులకి పుస్తకాలు అలాగే పెన్నులు దానంగా ఇవ్వండి. మీరు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. మీ జీవితంలో అభివృద్ధి లేనప్పుడు ఒక్కసారిగా ఈ వ్రతం చేయండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు, సంతానం లేని సమస్యలు తీరిపోతాయి. ఈ విధంగా గణపతి పూజ చేసి అష్టైశ్వర్యాలను సులభంగా పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.